హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు వీడియోలో సండే రోజు ఈవినింగ్ టైంలో ఏం స్నాక్స్ చేశాను అనేది ఈరోజు వీడియోలో అయితే చూసేద్దాం. స్నాక్స్ అంటుంది, పెసరపప్పు చూపించేస్తుంది ఏంటి అనుకుంటున్నారా? ఈరోజు వీడియోలో మనం పెసరపప్పుతో వడలైతే ఎలా చేసుకోవాలి అనేది చూసేద్దామండి. ముందుగా కొన్ని పెసరపప్పును తీసుకొని విధంగా వాటర్ పోసుకొని 4 to 5 hours వరకు ఇలా నానబెట్టుకోవాలి. తర్వాత నీట్గా క్లీన్ చేసుకొని ఆ తర్వాత ఒక మిక్సీ జార్లోకి ఈ పెసరపప్పు అన్నింటినీ వేయాలన్నమాట. 4 to 5 hours అనేది పెసరపప్పు నానబెడితే బాగా అయితే మెత్తగా అయితే వచ్చేస్తాయి. అందుకని చెప్పేసి ఈ విధంగా వాటర్ అంతా రిమూవ్ చేసేసి ఈ విధంగా కొద్ది కొద్దిగా అయితే మిక్సీ జార్లో అయితే వేసేస్తున్నాను. ఇప్పుడు ఈ మిక్సీ జార్లోకి 1 ఇంచ్ వరకు అల్లం అయితే వేస్తున్నానండి. అల్లం అనేది వేస్తే చాలా టేస్ట్గా అయితే వస్తున్నాయి ఈ వడలు అనేది. ఒక స్పైసీ కోసం కొంచెం పచ్చిమిర్చిని అయితే వేసాను. టేస్ట్కి సరిపడా సాల్ట్ అనేది యూస్ చేసుకోవాలి. చూసారు కదండి, ఎక్కువసేపు గ్రైండ్ అయితే చెయ్యకూడదు అనమాట. ఒక్కసారి అలా తిప్పేస్తే వెంటనే పెసరపప్పు అనేది మెత్తగా పేస్ట్ లాగా అయిపోతుంది అనమాట. ఇవి పెసరపప్పు వడలకు కదండి, అందుకని చెప్పేసి ఈ విధంగా అయితే పేస్ట్ చేసి నేను ఇప్పుడైతే ఒక బౌల్ తీసుకొని ఆ బౌల్లోకి ఇంకొంచెం అయితే పెసరపప్పు నానబెట్టిన పెసరపప్పుని కొద్దిగా అయితే ఉంచుకున్నాను అనమాట. అంటే 2 or 3 tablespoons వరకు పెసరపప్పుని ఉంచుకున్నాను. అందులోనే ఇప్పుడు మనం మిక్సీ పట్టిన పెసరపప్పు పేస్ట్ని అయితే వేసేస్తున్నాను అనమాట. ఇప్పుడు ఈ మిక్సింగ్ బౌల్లో వేసుకున్నాక ఇప్పుడు ఇందులోకి ముందుగానే సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని అలాగే కొద్దిగా కొత్తిమీరని అయితే యాడ్ చేశాను. ఆ తర్వాత 1 టేబుల్ స్పూన్ వరకు జీలకర్రని కూడా వేస్తున్నానండి. ఇక్కడ మనం పిండి క్వాంటిటీని బట్టి మనం అన్నీ వేసుకోవాలి. అలాగే ఇక్కడ 1 టేబుల్ స్పూన్ వరకు కొద్దిగా రైస్ ఫ్లోర్ని అయితే వేసాను అనమాట. నాకెందుకో కొద్దిగా లూజ్గా అన్నట్టుగా అనిపించింది, అందుకని చెప్పేసి గారెలాగా వచ్చేలాగా అయితే కలుపుకోవడానికి కొంచెం బియ్యపిండిని అయితే యాడ్ చేసి ఈ విధంగా పేస్ట్ మొత్తాన్ని అయితే రెడీ చేసుకున్నాను. ఇప్పుడు ఈ పిండి మొత్తాన్ని అయితే వడల్లాగా వేసేసుకుంటే ఎంతో టేస్టీగా కమ్మగా ఉండే వడలు అయితే వచ్చేస్తాయి అన్నమాట. ఇంకెందుకండి ఆలస్యం చేయకుండా మన వీడియోని అయితే వాచ్ చేసేయండి. ఇంకా ఎవరైనా మన వీడియోకి లైక్ ఇవ్వకపోతే వీడియోకి ఒక లైక్ ఇచ్చేసేసి వీడియో అనేది వాచ్ చేసేయండి. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ విధంగా పెసరపప్పుతో వడలకి పిండిని ఈ విధంగా అయితే రెడీ చేసుకోవాలి. ఈ విధంగా రెడీ అయ్యాక పక్కన పెట్టేసుకొని స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఇందులోకి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అనేది పోసుకోవాలి. ఈ ఆయిల్ మొత్తం హీట్ ఎక్కాక మనం కొంచెం కొంచెం పిండిని తీసుకొని వడల్లాగా అయితే చేసుకొని వేసుకోవాలండి. నేనైతే ఇక్కడ బై హ్యాండ్తోనే వేస్తున్నాను. కొంచెం వాటర్లో హ్యాండ్ అనేది డిప్ చేసి ఈ విధంగా చిన్న చిన్న ముద్దల్లాగా అయితే తీసుకొని ఇక్కడ ఈ విధంగా మనం వీడియోలో చూపిస్తున్నట్టుగా వడల్లాగా అయితే వేసాను. మనం ఏదైనా పాలిథిన్ కవర్ మీద కానీ లేదంటే చేతిలో కానీ వేసుకొని వేసుకోవచ్చు. నేనైతే డైరెక్ట్గా అదే చేతితో వేసేస్తున్నాను అనమాట. చూసారు కదండి, ఎంతో టేస్టీగా ఉండే పెసరపప్పు వడలు అనేవి రెడీ అవుతున్నాయి. ఇవి వచ్చేసి సిమ్లో పెట్టుకోవాలి, హై ఫ్లేమ్లో అయితే పెట్టకూడదండి. లో ఫ్లేమ్లో ఉంచుకొని గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలన్నమాట. చూసారు కదండి, ఎంతో టేస్టీ టేస్టీగా ఎమ్మి ఎమ్మిగా ఉండే పెసరపప్పుతో వడలు అయితే రెడీ అయిపోయినాయి. సండే కదా, ఈవినింగ్ టైంలో ఏదైనా స్నాక్స్ తినాలనిపించి ఈ విధంగా అయితే ట్రై చేశాను. సో ఫ్రెండ్స్, మీ అందరికీ వీడియో నచ్చే ఉండిద్ది అనుకుంటున్నాను. ఈ ఎంతో టేస్టీగా ఉండే ఎమ్మిగా ఉండే పెసరపప్పు వడలను అయితే రెడీ అయిపోతున్నాయి. ఇంకెందుకండి ఆలస్యం చేయకుండా మన వీడియోకి ఎవరైనా లైక్ ఇవ్వకపోతే ఒక లైక్ ఇచ్చేసి ఇంకా వీడియో అయితే వాచ్ చేసేయండి. అండ్ ఆ తర్వాత కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఎంతో టేస్టీ టేస్టీగా ఎమ్మి ఎమ్మిగా ఉండే పెసరపప్పు వడలు ready. Please do like, share, comment and subscribe. Thanks for watching. Bye bye.